వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా స్వామివారికి యథావిధిగా పూజలు కొనసాగుతాయని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి వేములవాడ ఆలయ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వచనం చేయగా ఈవో వినోద్ రెడ్డి ప్రసాదాలు అందించారు. ఆలయ విస్తీర్ణం కోసం డెబ్బై ఆరు కోట్లను మంజూరు చేసిందని తెలిపారు. ఆలయ పునర్నిర్మాణ పనులు మరో నెల రోజుల్లో చేపడుతున్నందున భక్తులకు ఇబ్బందులు కలగకుండా భీమేశ్వర ఆలయంలో దర్శన సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న దరిమిలా సుమారు ఆలయ విస్తీర్ణానికి డెబ్బై ఆరు కోట్ల పైచిలుకు నిధులు మంజూరు కావింపజేసి, అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్లు కావింపజేసి, వేనాడు దేవాలయ అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధి కూడా చేయాలి. రెండు కళ్ళలాగా అటు పట్టణాభివృద్ధి ఇటు దేవాలయ అభివృద్ధి అని చెప్పిన క్రమంలో నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు కార్యక్రమం సంబంధించి నిధులు ఇప్పటికే అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్లకు సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయింది.